జనవరి 6వ తేదీ నుండి 3 రోజుల పాటు స్థానిక జీఎంసీ బాలయోగి క్రీడా ప్రాంగణంలో జరగనున్న 23వ ఫలపుష్ప ప్రదర్శనకు సంబంధించిన ఏర్పాట్లను Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు అధికారులతో కలిసి పరిశీలించారు. జనవరి 6వ తేదీ నుండి 3 రోజుల పాటు స్థానిక జీఎంసీ బాలయోగి క్రీడా ప్రాంగణంలో జరగనున్న 23వ ఫలపుష్ప ప్రదర్శనకు సంబంధించిన ఏర్పాట్లను Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు అధికారులతో కలిసి పరిశీలించారు. స్థానిక బొటానికల్ గార్డెన్లో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో పెంచుతున్న వివిధ రకాల మొక్కలను ఆయన పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. గతం కంటే ఎంతో వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఈ సందర్భంగా మీడియాకు మల్లాడి వివరించారు.
పాండిచేరి ముఖ్యమంత్రి రంగస్వామి గారు, అలాగే PWD minister Lakshminarayana, agriculture minister Theni Jayakumar, అలాగే సివిల్ సప్లై మినిస్టర్ తిరుమురుగన్, ఈ నలుగురు తోటి పాటు అధికారులు అందరూ కూడా వస్తూ ఉన్నారు. అలాగే క్లోజింగ్ డే ఫంక్షన్కి 8వ తారీఖుకి tourism minister and governor, lieutenant governor Kailash గారు, అలాగే అధికారులు 8వ తారీఖు ఫంక్షన్కి వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ కార్యక్రమం మన యానంలో ఫ్లవర్ షో అంటే వేలాది మంది యానం ప్రజలతో పాటు చుట్టుపక్కల ఉండే ఈ జిల్లాలో ప్రజలందరూ కూడా వస్తూ ఉంటారు. ఆ విధంగానే అగ్రికల్చర్ డిపార్ట్మెంటు అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళందరూ కోఆర్డినేషన్లో గత 3-4 నెలల నుంచే ముందుగానే దీన్ని ఎప్పుడు కూడా ప్రెస్టేజ్గా తీసుకొని హార్డ్ వర్క్ చేస్తూ ఈ యానం పీపుల్ ఫెస్టివల్లో ఒక భాగంగా తోటి కలిపి చేస్తూ ఈ ఫ్లవర్ షోకి ఒక ప్రత్యేకత ఉండేలాగా మిగతా రాష్ట్రాల్లో కొన్ని సంవత్సరాలు చేయొచ్చు, చేయకపోవచ్చేమో కానీ యానంలో మాత్రం కంటిన్యూగా చేసేలాగా ఈ కార్యక్రమాన్ని టిటి జోసెఫ్ చీఫ్ సెక్రటరీ ఉన్నప్పుడు మా ఇద్దరి కలయికలో మొదలుపెట్టింది. ఈ యానం చూసి పాండిచేరి కార్యక్రమంలో కూడా వారు ప్రతి సంవత్సరం చేయకపోయినా కానీ కొన్ని సంవత్సరాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఇంకా చూసినట్టయితే ఒక 15-20 రోజుల నుంచి సరిగా క్లైమేటు కొంత సహకరించకపోవడంతో ఇప్పుడు నేను ఇవాళ ఇది చూసి ఇంకా ఎడిషనల్గా కూడా మరలా కొంత కడియం నుంచి కానీ పూణే నుంచి కానీ అంతా కూడా agriculture director and deputy director అందరూ కూడా ఈరోజు రేపు పూణే అవి కూడా వెళ్తున్నారు. బెంగళూరు అనే అక్కడికి కూడా ఆర్డర్ చేయడానికి, మనకేమో పర్చేజ్ చేయడానికి. దీంట్లో ఇంకా మనం కొంత క్వాంటిటీని కొన్ని రకాలను ఇంకా ఈ క్లైమేట్ సరిగా లేకపోవడం వల్ల, ఎండ లేకపోవడం వల్ల, మంచు కురవకపోవడం వల్ల బంతులు అవి కూడా ఇంకా పూర్తిగా రాలేదు. ఇంకా మనకు 10 రోజులు టైం ఉంది. అయినా సరే ఇంకా కొంత దీన్ని మెరుగ్గా చేయడానికి ఏర్పాట్లు చేయడం. ఇప్పుడే నేను అగ్రికల్చర్ డైరెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇచ్చిన 35 లక్షల రూపాయలని కట్ చేసి 25,20,000 రూపాయలకు మాత్రమే ఇచ్చున్నారు. నేను ఇప్పుడు సీఎం గారికి, మినిస్టర్కి, సెక్రటరీకి, డైరెక్టర్ కూడా లెటర్ పంపిస్తున్నాను ఇంకొక హాఫ్ అన్ అవర్లో. దానికి కూడా మీరు కట్ చేయకుండా ఆ 10 లక్షలు ఇవ్వాలి. ఇంకా ఇది కాకుండా ఇంకా 5 to 6 lakhs అయితే దానికి ఏ విధంగా మేము ఇక్కడ కొంత సహాయం మేము కూడా చేస్తానని కూడా డైరెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ప్రజలు అనకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పువ్వుల్ని, ఈ ఫ్లవర్స్ని, అలాగే వెజిటబుల్స్ని ప్రేమించే వాళ్ళందరూ కూడా యానం పీపుల్ ఫెస్టివల్కి 6వ తారీఖున రావాల్సిందిగా మీ మనిషిగా కోరుతూ ఉన్నాను.